తెనాలిలోని చెంచుపేటలో గల విద్యుత్ డిజిటల్ కార్యాలయంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంపై అవగాహన కార్యక్రమం జరిగింది. విద్యుత్ డిఈ అక్కల సత్యనారాయణ జీఎస్టీపై పలు అంశాలను తెలియజేశారు. స్థానిక చెంచుపేటలోని విద్యుత్ డివిజన్ కార్యాలయంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంటూరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏవో కృష్ణారెడ్డి పాల్గొని విద్యుత్ని ఏ విధంగా సేవ్ చేయవచ్చు, సోలార్ విద్యుత్ విధానం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనే పలు విషయాల గురించి తెలియజేశారు. కార్యక్రమానికి డిఈ అక్కల సత్యనారాయణ జీఎస్టీ తగ్గింపుపై వివరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఏడీఈ అశోక్ కుమార్, ఎలక్ట్రికల్ సిబ్బంది పాల్గొన్నారు.
మరి మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ జిఎస్టి రాయితీ మూలంగా ఎంతోమందికి లబ్ధిదారి లబ్ధి చేకూరినట్లుగానే విద్యుత్ పరంగా కూడా చాలా లబ్ధి చేకూరింది. ముఖ్యంగా ఈరోజు చాలామంది రూఫ్ టాప్ సోలార్కి వెళ్తూ ఉన్నారు. ఏదైతే ఈ రూఫ్ టాప్ సోలార్కి వెళ్తున్నారో ఆ సోలార్ ప్లేట్ల మీద మనకి పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి సుమారు ఏడు శాతం మనకి తగ్గినది. సో దీన్ని అందరూ వినియోగించుకొని ఇంతకుముందు రెండు లక్షల పదివేలు దాకా రెండు లక్షల ఇరవై వేలు దాకా అయ్యేటటువంటి సోలార్ ప్లేట్లు ఇప్పుడు మనకి తగ్గేసి ఏడు శాతం మేర తగ్గేసి మనకి అందుబాటులో ఉన్నాయి. దీనివలన ఎక్కువ మంది సోలార్ రూఫ్ టాప్కి వెళ్ళటం వల్ల మీ విద్యుత్ బిల్లు గణనీయంగా తగ్గించుకోవచ్చని.
ఈ కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేసింది. అలాగనే సోలారు ప్యానల్స్ మీద, తర్వాత పంప్ సెట్స్ మీద, తర్వాత అన్ని అన్నిటి మీద ఇండస్ట్రీ కన్జ్యూమర్స్కి అయితే అన్ని అన్నిటి మీద ఫైవ్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ తగ్గటం వల్ల ఆ వార కన్జ్యూమర్కి ఆదా అవుతుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ అవేర్నెస్ కల్పిస్తున్నాము.
కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జిఎస్టీ బెనిఫిట్స్ మన విద్యుత్ వినియోగదారులకు కూడా ఈ సోలారు పెట్టుకో రూఫ్ టాప్ సోలార్స్లో కానీ, లేకపోతే సో సోలారు జనరేటింగ్ స్టేషన్స్ పెట్టుకునే వాళ్ళకి కానీ మనకి ఆ పలకల మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నదాన్ని దాన్ని ఫైవ్ పర్సెంట్ చేశారు, సెవెన్ పర్సెంట్ దానికి మనకి తగ్గించారు. దానివల్ల ఇంతకుముందు ఉన్న బెనిఫిట్ ఏంటంటే మనకి బ్యాంక్ బ్యాంకర్స్ లోన్ తీసుకునేటప్పుడు రెండు లక్షలు దాటితే మేము ఇవ్వమని చెప్పేసి చాలా చోట్ల రిజెక్ట్ చేస్తున్నారు. ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల ఆ లోన్ కూడా రెండు రెండు లక్షల లోపే మనకి roof top three kilo watts వస్తుంది కాబట్టి వాళ్ళు ఉపయోగించేసేసుకున్న దాన్ని బ్యాంక్ లోన్లు కూడా ఇప్పుడు ఈజీగా ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సోలార్ రూఫ్ టాప్స్ని పెట్టుకుని.